శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 84వ భాగము. సీతారామ లక్ష్మణులు అత్రి మహర్షి ఆశ్రమము చేరుకున్నారు. మహర్షికి నమస్కరించాడు. ఆయన పుత్రప్రేమతో ఆదరించాడు. స్వయంగా ఆతిథ్యం ఇచ్చి సత్కరించాడు. సీతను సౌమిత్రిని ఓదార్చాడు. వృద్ధురాలైన అల్లంత దూరంలో ఉన్న భార్య అనసూయను చూపించి వారికి పరిచయం చేశాడు. రామా, ఈవిడ అనసూయ మహాతపస్వి. లోకంలో ఒకప్పుడు 10 సంవత్సరాల అనావృష్టి వస్తే ఈవిడ తన తపశ్శక్తితో గంగను రప్పించి పాడి పంటలను కల్పించింది. 10,000 సంవత్సరాలుగా తపస్సు చేస్తోంది. ఒకప్పుడు ఒక దేవకార్యం కోసమని 10 రాత్రులను ఏకరాత్రం చేసింది. అదిగో అంతటి తపస్విని, నా సహధర్మచారిణి ఈ అనసూయ నీకు తల్లిలాంటిది. ఈవిడ పేరే అనసూయ, సర్వలోక నమస్కృత. సీతాదేవి, ఈమెను అనుసరించు. రాజపుత్రి, విన్నావు కదా, నీ శ్రేయస్సుకే మంచిది. వెంటనే వెళ్ళి అనసూయను ఆశ్రయించు అన్నాడు రాముడు. సీతాదేవి వెళ్ళింది. అభివాదం చేసి నిలబడింది. బంధువుల్ని వదిలి, సంపదల్ని వదిలి రాముడిని అనుసరించి అడవులకు వచ్చావు. నగరస్థో వనస్థో వా పాపో వా యది వా శుభః యాసాం స్త్రీణాం ప్రియో భర్త తాసాం లోకా మహోదయాః. తమ భర్త వనములో ఉన్న, నగరములో ఉన్న పాపాత్ముడైన పుణ్యాత్ముడైన అతనిని అనుసరించి ఉండేదెవరో అటువంటి స్త్రీలకు ఉత్తమ లోకములు కలుగును. దుశ్శీలః కామవృత్తో వా ధనైర్వా పరివర్ణితః స్త్రీణాం ఆర్యా స్వభావానాం పరమం దైవతం పతిః.
ఉత్తమ స్వభావులైన స్త్రీలకు భర్త దుశ్శీలుడైన, స్వేచ్ఛాచారి అయిన, దరిద్రుడైన అతడే ఉత్తమ దైవము. నాతో విశిష్టం పశ్యామి బాంధవం విమృశంత్యహం సర్వత్ర యోగ్యం వైదేహి తపః కృతమిహ వ్యయం. ఓ సీతా, నేను ఎంత ఆలోచించినను భర్తను మించిన బంధువు నాకు కనబడుటలేదు. భర్త అనంతమైన తపస్సు వంటివాడు. త్వద్విధాస్తు గుణైర్యుక్తా దృష్టలోకపరావరాః స్త్రియః స్వర్గే చరిష్యంతి యథా ధర్మకృతస్తదా. ఉత్తమ గుణవతులై లోకములోనే మంచి చెడులను చూడగలిగిన నీ వంటి స్త్రీలు మాత్రము అనేక ధర్మ కార్యములు చేసిన వారు వలె స్వర్గములో స్థానం పొందెదరు. తదేవమేనం త్వమనువ్రతా సతీ పతివ్రతానాం సమయానువర్తిని భవస్వ భర్తుః సహధర్మచారిణి యశ్చ ధర్మం చ తతః సమాప్స్యసి. అందుచే నీవు భర్తనే అనుసరిస్తూ పతివ్రతల ఆచారమును పాలించుచు నీ భర్తకు సహధర్మచారిణిగా ఉండుము. దాని వలన నీకు యశస్సు ధర్మము లభించును. ఇక్కడ రెండు విషయాలు గమనిద్దాం. మొదటిది, ఈ సీతా అనసూయ సంభాషణ సనాతన ధర్మానికి ఆయువు పట్టు. రెండవది, ప్రతి స్త్రీ ఆచరించవలసిన ధర్మాలు వీరిద్దరి ద్వారా వాల్మీకి అందించారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.